Hi, hello, నమస్తే. Welcome to Anu trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరుకి అయితే వచ్చేసాం. ఇక్కడ మన కొత్తపేటలోని Mahalakshmi అమ్మ టెంపుల్ ఆపోజిట్లోనే అండి. మనకి ఇక్కడ చూస్తున్నారు కదా మన Venkatagiri cut pieces అనమాట. సో వీళ్ళ దగ్గర నుంచి మనం మన ఛానల్లో చాలా అప్లోడ్స్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నాం. అండ్ ఈ రోజు కూడా ఒక మంచి సరికొత్త కలెక్షన్ అయితే ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర మనకి ఫుల్ సారీస్ ఉంటాయి, ఇక్కడ సారీస్ ఉంటాయి. సో కట్ కాన్సెప్ట్ మీకు హోల్సేల్ అండ్ రిటైల్ ఎలా కావాలన్నా కూడా బల్క్ టు బల్క్ స్టాక్ అయితే ఉంటుంది అనమాట. ఫుల్ ఆఫ్ హోల్సేల్ కలెక్షన్, అంటే మీకు రిటైల్ ఉంటుంది, హోల్సేల్ ఉంటుంది. సో ఎలా అయినా తీసుకోవచ్చు కలెక్షన్ అనేది. ఇది ఇక్కడ మనకి బండిల్స్ బండిల్స్ అయితే రెడీ అయిపోయింది కలెక్షన్కి. ఏంటి సార్ ఈరోజు కలెక్షన్ ఏంటి అసలు మనకి?
3 మీటర్ల ముక్కలు అండి, డ్రెస్ ముక్కలు.
3 మీటర్స్. ఓకే, సో మొత్తం కూడా 3 మీటర్స్ కలెక్షన్ అనమాట ఈరోజు అయితే వీడియో.
అవునండి.
ఇంకా అవనే కాదు, మీకు ఇక్కడ చాలా కలెక్షన్ ఉంటాయండి. ఇంకా మనకి జార్జెట్ అని, జూట్ అని, సో ఇట్లా కాటన్ సారీస్ చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అయితే వీడియో పర్పస్ ఏంటంటే మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ రోజు మీ అందరి కోసం ఏంటంటే మనం 3 మీటర్స్ బిట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి కదండి. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన Venkatagiri cut pieces నుంచి మంచి ఫ్యాన్సీ బిట్స్ అన్నీ కూడా ఏంటంటే చక్కగా 3 మీటర్స్ కాబట్టి మనకి చిన్నపిల్లలకైతే అంబ్రిలా ఫ్రాక్స్ వచ్చేస్తాయి, పెద్దవాళ్ళకైతే చక్కగా ఫ్రీ సైజ్ టాప్స్ కూడా అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారండి. చెప్తాను కాస్ట్ కూడా ఒక్కసారి వన్ బై వన్ అయితే చూడండి. మంచిగా మనకి ఫ్యాన్సీ ఉంది, డోలా ఉన్నాయి, డిజిటల్ ఉంది, ఫ్లోరల్ కలెక్షన్ ఉంది. ఎలా ఉన్నా ఏ డిజైన్ వచ్చినా కూడా రేట్ అయితే కేవలం 49 రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట. చక్కగా మీరు ఎట్ ఏ టైం ఒక అప్ టు ఒక 10 బిట్స్ వరకు తీసుకున్నా కూడా మీకు సింగిల్ కొరియర్లో అయితే వచ్చేస్తుందండి. చూసుకోవచ్చు, డిపెండ్స్ ఆన్ వెయిట్ బట్టి మీకు కొరియర్ ఛార్జ్ అయితే ఉంటుంది కదా. సో 3 మీటర్స్ కాబట్టి మనం ఎట్ ఏ టైం ఒక 10 to 6 bits అని తీసుకోవచ్చు. ఎంత మనకి లెహరియా స్టైల్ అయితే వస్తుంది, చక్కగా జరీ బార్డర్ అనమాట. ఇదిగో సింపుల్గా చూస్తున్నారు, మనకి నేటివిటీ ఆర్ట్లో అంటే మంచి కల్చర్ అనమాట. ఒక విలేజ్ నేటివిటీ థీమ్తో అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసరికి మనకి షైనింగ్ అంటే క్రేప్ అలా వస్తుంది మనకి చక్కగా మంచి షైనింగ్లోని కాంట్రాస్ట్ బార్డర్ డిఫరెంట్గా చూడండి, చెక్స్ బాక్సెస్ డిజైన్లో వస్తుంది, చక్కగా zari border style. Next one more అండి. ఇదిగో ఇట్లా మనకి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్లో చక్కగా గోమాత డిజైన్ థీమ్తో అయితే హైలైట్ చేసింది. ఇట్లా వన్ బై వన్ చాలా కలెక్షన్. ఇదిగో వైట్ మీద మనకి ఫ్లోరల్ అనమాట, క్రీపర్ ప్యాటర్న్ అయితే హైలైట్ చేస్తున్నారు.
సాఫ్ట్నెస్ అండి.
సాఫ్టీగా వస్తుంది ఇవన్నీ. ఓకే, సో ఇవన్నీ కూడా మంచి సాఫ్ట్లో అయితే ఉన్నాయి మనకి, అంటే రఫీ టెక్స్చర్ లేకుండా మంచి స్మూత్గా అనమాట.
చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది, గట్టికోని లేకుండా.
ఓకే, చక్కగా లైట్ వెయిట్లో మెత్తగా తక్కువ ప్రైస్లో చూడండి ఎంత బాగున్నాయో అదిగో. సో హ్యాపీగా ఓనీ వైజ్ కానీ అంబ్రిల్లా ఫ్రాక్ కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. లైట్ వెయిట్లో చూడండి అదిగో అదిగో ఫుల్. ఓకేనా? అంటే మీరు డౌట్ పడకుండా చక్కగా ఒకటైతే బిట్ అనేది అయితే ఓపెన్ చేస్తున్నాను. బోత్ సైడ్స్ కూడా చక్కగా మీకు డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. వావ్, పింక్ బాగుంది కదా, చక్కగా మంచి ఆర్ట్ డిజైన్ అయితే హైలైట్ అయింది. Yellow with green. ఇలా మీకు లెనిన్ అలా కూడా వస్తున్నాయి, కాటన్ బెనారస్ చూడండి అసలు ఎంత హెవీ అయితే ఉందో, సూపర్ కదా. అదిగో మొత్తం కూడా మనకి హెవీ బార్డర్ అయితే వస్తుందండి, చాలా బాగుంది.
బిగ్ బార్డర్.
ఫ్రాక్స్ వచ్చేస్తాయి, చిన్నపిల్లలు ఫుల్ ఫ్రాక్ వస్తే, పెద్దవాళ్ళకైతే మనకి అంబ్రిలా టాప్ వస్తుంది, లేదా స్ట్రైట్ కట్ ఎలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. బాగుంది. స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి the best collection అండి, the best shop అని అయితే సజెస్ట్ చేస్తాను. ఇవి మాత్రమే కాదు, మనకి మన వెంకటగిరి కట్ సారీస్ వాళ్ళ దగ్గర, Cut pieces వాళ్ళ దగ్గర చక్కగా మీకు కట్ సారీస్ కూడా ఉంటాయి. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియో అయితే అప్లోడ్ చేసాము. సో ఇలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. నేను చెప్పిన దానికన్నా కూడా మీరు డైరెక్ట్ షాప్ విజిట్ చేస్తే మోర్ కలెక్షన్ అయితే చూడవచ్చు. చూడండి దేనికి అదే హైలైట్ అనమాట. అది వైట్ అండ్ బ్లూలోని మంచిగా మనకి ఫుల్ కలంకారీ కాన్సెప్ట్ అయితే వస్తుంది. గ్రీన్ అండి. నెక్స్ట్ చూడండి pink. So brinjal colour combination with zari border style అయితే హైలైట్ చేస్తున్నారు. ఇట్లా మనకి బండిల్స్ అన్నమాట. సో చాలా బండిల్స్ అయితే మీకు కావాలంటే బండిల్ టు బండిల్ అయినా సరే కొరియర్ చేస్తారు, నో ప్రాబ్లం అండి. బండిల్కి ఎన్ని వస్తాయండి? 30 60?
బండిల్కి 30 ప్లస్ 50 మేడం.
30 వస్తాయి. ఓకే.
బండిల్స్ ఇలా వస్తే చూపిస్తాను.
సో చూడండి ఇగో ఎన్ని బండిల్స్ ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో, చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా మీకు కావాలంటే ఇలా కూడా ఇచ్చేస్తారు, లేదా మేము వీడియో కాల్ చేసుకుంటామండి నచ్చినవే కావాలి అంటారు, వీడియో కాల్ కూడా చేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, కొరియర్ ఆప్షన్ ఉంది, లేదా వీడియో కాల్లో చూసి బల్క్లో తీసుకుంటామంటారు, వీడియో కాల్లో కూడా చూసి అయితే తీసుకోవచ్చు. ఎలా అయినా సరే మీకు ఒక్కొక్క బిట్ 49 రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళకైతే షిప్పింగ్ అని ఉండదు, మీరు తీసుకువెళ్తారు కాబట్టి కలెక్షన్ అనేది. ఇదిగో బాందిని డిజైన్ ఉంది, చక్కగా డైమండ్స్ డిజైన్ వస్తుంది. ఇది చూడండి డోలాలోని, అందుకే మిక్స్డ్ ఫ్యాన్సీ అన్నమాట. వావ్, బ్లాక్ భలే ఉంది కదా. So black and white combination, bright orange with gold colour. చూడండి నెక్స్ట్ ఎంత బాగుందో, లైట్ మనకి యాష్ గ్రేలో అయితే వస్తుంది. బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇట్లా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంది, చూసుకోవచ్చు. హోల్సేల్ are retail ఎలా కావాలన్నా మన కొత్తపేటలోనండి, చక్కగా చాలా వెల్ నోన్ అందరికీ మనకి పెద్ద మహాలక్ష్మి అమ్మ టెంపుల్ అనేది. సో అక్కడ ఆపోజిట్ లైన్లో రాగానే మనకి చక్కగా సెకండ్ కాంప్లెక్స్లో ఫస్ట్ షాప్ అన్నమాట. మనకి బిసైడ్ ఆఫ్ HDB bank కాంప్లెక్స్లోనే ఉంటుంది స్టార్టింగ్ మనకి Venkatagiri cut pieces అని.
మనకి మంచిగా కొరియర్ చేస్తారు. లేదు మేము డైరెక్ట్గా వస్తాం సార్ అంటే డైరెక్ట్గా వచ్చి పర్చేజ్ చేసుకోండి. లేదు రాలేము మేము పిక్ చేసుకుంటామంటే వీడియో కాల్ చేసి కూడా కలెక్షన్ కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర అసలు కలెక్షన్ ఉండడం చాలా కష్టం అండి. ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే హోల్సేల్ కదా, సో ఆల్మోస్ట్ హోల్సేల్. ఇప్పుడు ఏంటంటే రిటైల్ అనేది కూడా ఇస్తున్నారు తక్కువ ప్రైజెస్. సో అందరూ బల్క్ టు బల్క్ అయితే తీసుకోరు కదా, అందరికీ తక్కువ ప్రైస్లో ఇవ్వాలి అని ఇప్పుడు రిటైల్లో కూడా అయితే ఇస్తున్నారు. ఇంకెందుకండి ఆలస్యం, ఇంత తక్కువ ధరకి ఇస్తున్నప్పుడు. సో ఎవరు వేస్ట్ చేసుకోకండి. ఇలా కలెక్షన్ చూడండి, లెనిన్ కాటన్లు కూడా ఉన్నాయి. ఇదిగో డోలాలోని క్రేప్ ఉంది, డోలా ఉంది, linen cotton ఉంది, ఫ్యాన్సీలో ఉంది. చక్కగా జెరీ బార్డర్స్, డబల్ బార్డర్, ఎన్ని కలెక్షన్ అయితే ఉందో మొత్తం ఫ్యాన్సీ ఉన్నాయి.
క్రేప్ కాదు మేడం, మొత్తం ఫ్యాన్సీ. ఇదిగోండి, క్రేప్ కాదు, సిల్క్ ఏం ఉండదు, మొత్తం ఫ్యాన్సీ.
అదిగో ఓకే. సో ఇవి కూడా ఫ్యాన్సీ, అంత ఫ్యాన్సీనే. ఓకే,
అంతా డోలా ఫ్యాన్సీ.
మొత్తం కూడా డోలా ఫ్యాన్సీలే ఉన్నాయి. ఓకే, అదిగో చూడండి. సో చూసుకోవచ్చు అనమాట, భలే ఉన్నాయండి కలెక్షన్ అయితే. ఇదిగో వన్ మోర్. అసలు చూడండి లీవ్ డిజైన్తో మనకి అదేంటి సంథింగ్ కోటా కాటన్ అని ఏదో అంటారు, అలా కూడా ఉందన్నమాట. చక్కగా జెరీ లైన్స్ కూడా వచ్చింది, 3D design ఇచ్చి వేవ్స్ డిజైన్లో. డోలాని మొత్తం ఎక్కువ మనకి డోలా ఫ్యాన్సీలోనే ఉన్నాయి కలెక్షన్ అయితే. ముచ్చటగా ఎన్నైనా తీసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఒక్కొక్కటి 49 రూపాయలు, 3 మీటర్ల బిట్స్ ఇవన్నీ కూడా మీకు. ఓవరాల్గా 3 మీటర్స్ అనమాట. తను ఆల్రెడీ ఒకటైతే మీకు ఓపెన్ చేసి కూడా చూపించారు. తక్కువ అయితే రాదు, ఎక్కువ ఉన్న ప్రాబ్లమే లేదు. ఎగ్జాక్ట్ అయితే 3 మీటర్స్ అన్నమాట. సో వీళ్ళు చెప్పేది 3 మీటర్ల బిట్స్ మొత్తం కూడా.
ఒక ప్యాంట్ అటు ఇటు వస్తాను.
చాలా లైట్ వెయిట్. ఒకవేళ కొంచెం అటు ఇటు అంతే, ఇంకేం ఉండదు అనమాట. చూసుకోవచ్చు. ఇదిగో ఇట్లా మనకి క్రాస్ లెహరియా స్టైల్లో కూడా అయితే వస్తుంది.
ఎంత పెద్దవాళ్ళకైనా కంపల్సరీ టాప్.
అదే 3 మీటర్స్ కాబట్టి అయిపోతుంది హ్యాపీగా. తను ఓపెన్ కూడా చేశారు కదండి ఒకటి, సో అంత ఫ్రీ ఫ్యాబ్రిక్ ఉంది. సో హ్యాపీగా మనకి టాప్ వైజ్ అయితే మీరు స్టిచ్ చేయించేసుకోవచ్చు. అంటే ఫ్రీ సైజ్ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి 4XL అలా కూడా మీరు టాప్ అనేది కుట్టించుకోవచ్చు అనమాట. అలా ఉంటుంది. 3 మీటర్స్ అనేది మనకి చక్కగా విత్ కూడా మనకి సారీ విత్ వస్తుంది కాబట్టి హ్యాపీగా అయితే స్టిచ్ చేయించుకోవచ్చు అండి. సో ఏవి ఎన్నైనా తీసుకోండి, ఒక్కొక్కటి 49 రూపాయలు. కొరియర్ చేయించుకుంటే షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుంది. డైరెక్ట్ వస్తే మీరు ఇక్కడ చూసి నచ్చినవి ఎన్నైనా కొనుక్కోవచ్చు. మీకు నచ్చి మెచ్చినవి ఎంత కలెక్షన్ అయినా తీసుకోవచ్చు. లిమిట్ అనేది అయితే ఏమీ లేదు. గల బండిల్స్ అన్నమాట. చూడండి ఎన్ని బండిల్స్ ఉన్నాయో చక్కగా. అదిగో సో సూపర్, వాహ్ వావ్ సూపర్ వైట్, వావ్ మంచి రోజ్ కలర్ కాంబినేషన్. ఇలా చూడండి, ఇదిగో ఎల్లో వేవ్స్ డిజైన్లో వస్తుంది. నెక్స్ట్ పింక్ షిబోరి ప్యాటర్న్ అండి. చక్క షిబోరి ఉంది, మిడిల్లో లైన్స్ కూడా వస్తుంది.
బ్లూ మనకి లైట్ అండ్ డార్క్ షేడ్ బాగుంది. నేవీ బ్లూ మీద white black design. Next mustard yellow combination. ఇలా చూసుకుంటూ వెళ్తే మనకి చక్కగా మోర్ కలెక్షన్ అయితే ఉంది. కానీ ఎంత కలెక్షన్ ఉన్నా కూడా రేట్ అయితే మనకి తక్కువ ప్రైస్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయి. అలా ఇదిగో bright orange colour combination. Next brinjal. ఇలా కలర్స్ మీకు light colour, dark colour almost అన్ని కలర్స్ అయితే ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. సో ఇందాక మనం గ్రీన్ చూసాం కదా, అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మీకు పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి blue with pink wine colour combination అయితే వస్తుంది. చక్కగా షైనింగ్ కూడా చాలా అయితే ఎలివేట్ అవుతుంది. బాక్సెస్ డిజైన్లో చూడండి, మనకి పింక్ కలర్ మీద వైట్ డిజైన్ మ్యాంగో బుట్టి వస్తుంది. నెక్స్ట్ పీచ్ అండి, మంచిగా టమాటా కలర్ మీద అయితే కాంబినేషన్ ఉంది. కలర్స్ అయితే మీ ఇష్టం, లైట్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. ఇగో వేవ్స్లో గ్రీన్ చూడండి ఎంత బాగుంది. మళ్ళీ మనకి ఇగో కాఫీ స్నాక్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. అన్నీ కూడా మనకి 3 meter bits collection, fancy dola 49 రూపాయలు. దేనికదే హైలైట్ అన్నమాట. చూడండి, ఏది మనకి ఇంతవరకు రిపీట్ అయితే రాలేదు. వేవ్స్ డిజైన్ కూడా ఎంత బాగుందో, బ్యాక్గ్రౌండ్ లైట్, దాని మీద మల్టిపుల్ కలర్ తోని వేవ్స్ వస్తున్నాయి. Orange colour combination. Colours మీ ఇష్టం. సో మీకు డార్క్ కావాలా, లైట్ కావాలా, అలా ఫ్లోరల్స్ కావాలా, లేదు ఇట్లా షేడెడ్ కావాలా, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం అన్నమాట. ఎవరికి ఎన్ని కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. మంచి grey with black colour, so shibori with pink వస్తుంది ఆరెంజ్లోని. చూడండి పింక్లో డిఫరెంట్ డిజైన్, రెడ్ కలర్ బాగుంది, ఫుల్ హెవీ అనమాట. ఇంకా మొత్తం ఓవరాల్గా గ్యాప్ లేకుండా చక్కగా అయితే హైలైట్ చేసింది డిజైన్ అనేది. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి, ఆడపిల్లలు ఉండే వాళ్ళకి, బుటిక్ వాళ్ళకి, చక్కగా ఫ్రాక్స్ కుట్టి సేల్ చేసుకునే వాళ్ళకి the best అండి నిజంగానే మంచి కలెక్షన్. అది కూడా ఏంటంటే తక్కువ ప్రైజెస్లో అనమాట. సో హెవీ కాస్ట్ కాకుండా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు ఇవన్నీ కూడా. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉండే వాళ్ళు అయితే డైరెక్ట్ వచ్చేసేయండి. లేని వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, లేదా మన వీడియోలో చూసినవైనా కూడా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎలా అయినా ప్రాబ్లం లేదు. కలెక్షన్ అనేది ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ అండి. సో బోత్, కొన్ని ఏంటంటే ఓన్లీ ఆన్లైన్ అని చెప్తూ ఉంటాము, బట్ ఇదేంటంటే మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది చక్కగా. సో వీకెండ్ సండే తప్ప మీరు ఎప్పుడు వచ్చినా కూడా షాప్ అయితే ఓపెన్ అయి ఉంటుందండి. మార్నింగ్ మీకు 11:30 నుంచి నైట్ 9 వరకు ఉంటుంది షాప్ అనేది. అండ్ వీడియో కాల్ కూడా మీరు మార్నింగ్ 11:30 ఆ టైం నుంచి నైట్ 9 వరకు అయితే చేయొచ్చు. చూస్తున్నారు కదా, కలర్స్ డిజైన్స్ కూడా అయితే మీకు చాలా బాగా అయితే కనిపిస్తున్నాయి అనమాట. బ్రైట్ లైట్లోని చాలా మిక్సర్లోని చూడండి మనకి చక్కగా మనకి డబల్ కలర్లో అయితే వస్తుంది. Brinjal colour with waves design concept అండి. మంచి mustard yellow combination with zari border style అయితే ఎలివేట్ అవుతుంది. ఇలా మనకి మిక్స్ అండ్ మ్యాచ్లోను ఫుల్ ఆఫ్ హెవీ డోలా అన్నమాట. మొత్తం కూడా మనకి ఫ్యాన్సీ డోలా కలెక్షన్లో అయితే ఇస్తున్నారు. సో ఏదైనా తీసుకోండి, 49 రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. డైరెక్ట్గా రావచ్చు, వీడియో కాల్లో చూసి కొనుక్కోవచ్చు, ఎలా అయినా ప్రాబ్లం లేదు, మీ ఇష్టం అన్నమాట. ఇంకా సో మీ ఇంట్రెస్ట్ మీద ఎలా అయినా పర్చేస్ చేసుకోండి, ఎన్నైనా తీసుకోవచ్చు. ఒక్కొక్కటి 49, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.